అందరూ పెట్టాము.
తొమ్మిది వచ్చారా?
హరీష్
ఒకసారి పెడతారా? మెసేజ్ పెడతారా?
బాతక్క వాళ్ళు
పెడతారు, పెడతారు.
చనిపోయారంట ఈరోజు.
ఎవరు? చిలకలు మీరేనా?
ఇటీవల మన విజయవాడలో కూడా తుఫాను వచ్చిన సందర్భంగా అల్లాకొల్లాపమైంది. దాంట్లో కూడా చాలామంది ఆర్థికంగా కూడా సహాయం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మా రైతు బజార్ తరపున అందరం అంగడికి పెద్ద కాస్త కుస్త చేసుకొని ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ యొక్క ఫండగా మేము మన ఎమ్మెల్యే గారికి చేస్తాం, సునీల్ కుమార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దానికని అదేవిధంగా మన గూడూరు పట్టణంలో అందరూ కూడా మా వాళ్ళకి తోచినంతగానే మన ఎమ్మెల్యే గారు ఇస్తే మన ఎమ్మెల్యే గారు ఆ సీఎం గారికి పంపించి మన యొక్క నియోజకవర్గం తరపున కూడా మంచి పేరు వస్తుంది. అదేవిధంగా వాళ్ళకు కూడా వరదల బాధితులు కూడా ఆదుకుంటుంటారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ముందుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి వరద బీభత్సవానికి విజయవాడ చుట్టుపక్కల గ్రామాలని కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సూచనలు, అలాగే లోకేష్ బాబు గారి యొక్క కష్టం, అందరూ కలిసి కూడా అధికారుల సహాయ సహకారాలు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు, సినీ ప్రముఖుల సహాయ సహకారాలతో ఇప్పుడు కూడా ఆ సహాయ చర్యలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా గూడూరు రైతు బజార్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి అంగడికి కొద్ది కొద్దిగా వేసుకొని ఇరవై ఐదు వేల రూపాయలు సీఎం గారి సహాయ నిధికి చెక్కులు ఇచ్చి ఈరోజు నా చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. రైతు బజార్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగడిలో వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి మా మనపాటి శ్రీనివాసులు గారు, మా శివయ్య గారు, నా క్లాస్మేట్ మా సుధాకర్ గారు, మిగతా మార్కెట్లో ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.